అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ -19వ భాగం, రచయిత మోక్ష గారు. అప్పటి వరకు లోపల జరిగేదంతా లైన్లో వాచ్ చేస్తూ ఉన్న గౌతమ్ వాళ్ళు వెళ్తా అనడంతో గబాలన లోపలికి వచ్చాడు. వెళ్తామన్న వాళ్ళకి అడ్డు వెళ్ళి, సార్ మా వాడైతే తిక్కలో ఉండి మాట్లాడాడు, వాడి గురించి ఏమీ కానీ ఒక్క నిమిషం అలా కూర్చోండి సార్ అని అంటూ వాళ్ళని అడ్డుకున్నాడు గౌతమ్. ఇలాంటి గౌరవం తెలియని మనిషి చెల్లిని మా ఇంటి కోడలుగా చేసుకోమని తెగేసి చెప్పి వెళ్తుంటే, సార్ మీరు కోడలుగా చేసుకునేది వాడి చెల్లిని కానీ వాడిని కాదు కదా, శైలు చాలా మంచి అమ్మాయి సార్, తనని కాదనుకుని మీరు వెళ్తే మీకంటే దురదృష్టవంతుడు ఉండడు సార్ అంటూ గౌతమ్ వాళ్ళని బ్రతిమాలుతూ ఉంటే శైలు ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. చూసారా, ఈ పెళ్లి సంబంధం చెడిపోయిందని తను ఎంత బాధపడుతుందో, ప్లీజ్ నా మాట వినండి, ఒక్కసారి కావాలంటే నేను మీ కాలు పట్టుకొని బ్రతిమలాడతాను అని గౌతమ్ అంటూ ఉంటే గౌతమ్ దిక్కులేని పెక్కుటిలేలా అరిచాడు నందు. నందు అరిచిన అరుపుకి వచ్చిన వాళ్ళు బిత్తరపోయి నందుని చూస్తూ ఉంటే నందు గౌతమ్ దగ్గరికి వచ్చి గౌతమ్ భుజం చుట్టూ చెయ్యి వేసి, వీడే నా చెల్లికి కాబోయే భర్త, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆఖరికి వీడు కూడా ఒప్పుకోకపోయినా సరే వీడితోనే నా చెల్లెలి పెళ్ళి, ఇదే విషయం మిమ్మల్ని పంపించిన వాడికి కూడా చెప్పండి అని చెప్తున్నప్పుడు నందు బగబగ మండుతున్న కళ్ళు చూసి వచ్చిన వాళ్ళు వచ్చిన దానిలోనే పారిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నందు గంభీరంగా అడుగులు వేసుకుంటూ గౌతమ్ దగ్గరికి వచ్చి గౌతమ్ భుజం మీద చెయ్యి వేశాడు. అప్పటికే నిలువెల్లా వణికిపోతున్న గౌతమ్ నందు దగ్గరికి వచ్చేసరికి ఇంకా హడలెత్తిపోయి నందు కళ్ళలోకి చూశాడు. ఎవడో ఏదో అన్నాడని శైలుకి అన్యాయం చేయాలని చూస్తావా, అసలు నీకు ఆ థాట్ వచ్చింది చూడు, ఇంకా దేవుడే దిగి వచ్చినా నిన్ను నా నుంచి కాపాడలేరు అంటున్న నందు మాటలకి గౌతమ్ గుండె దడదడలాడిపోయింది. కట్ చేస్తే, బాబు అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయినాయనా అని పంతులు గారు తాలిబొట్టు చేతికి ఇవ్వగానే గౌతమ్ తాలిబొట్టు తీసుకుని శైలు మెడలో మూడు ముళ్ళు వేయకుండా నందుని జాలిగా చూశాడు. నందు కళ్ళెర్ర చేసి తల అడ్డంగా తిప్పేసరికి ఆల్మోస్ట్ ఏడుస్తూనే శైలు మెడలో మూడు ముళ్ళు వేశాడు గౌతమ్. ఇదిగో చూడు శైలు, మీ అన్నయ్య బలవంతంగా మన ఇద్దరికీ పెళ్లి చేసినంత మాత్రాన నువ్వు నా భార్యవి కాలేవు. నువ్వు నా బెడ్రూమ్ వరకు రాగలవేమో కానీ నా మనసులోకైతే ఎప్పటికీ రాలేవు అని అంటూ బెడ్ మీద ఉన్న పువ్వులు అన్నీ కూడా పక్కకి దులిపేసి ఒక బెడ్షీట్ని పిల్లో శైలు మొహాన పడేసి తను ఆరాంగా బెడ్ మీద పడుకున్నాడు. అబ్బో మజిలీ సినిమా మేం కూడా చూసాం, ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా పడుకుంటారో నేను చూస్తానని ఆ బెడ్షీట్ నేల మీద పరుచుకొని మంగళసూత్రాలని కళ్ళకద్దుకొని పడుకుంది శైలు. ఆ మర్నాడు గౌతమ్ లేవగానే శైలు కాఫీ కలుపుకొని తీసుకొచ్చి గౌతమ్ ముందుంచింది. గౌతమ్ ఆ కాఫీ వంక చూడని కూడా చూడకుండా లక్ష్మమ్మ అంటూ పనమ్మాయిని పిలిచాడు. ఏంటి బాబు అంటూ కిచెన్ నుంచి అడిగిన ఆవిడని చూసి, ఏంటి లక్ష్మమ్మ ఇది, నేను రోజు పొద్దున్నే కాఫీ తాగుతానని మీకు తెలుసు కదా, మరి ఇంకా తీసుకురాలేదేంటి అని ఆమెపై గద్దించాడు. దానికి ఆమె శైలు మొహం గౌతమ్ మొహం శైలు తెచ్చిన కాఫీని తిప్పి తిప్పి చూస్తూ ఉంటే, అయ్యో లక్ష్మమ్మ నీకు ఇంకా అర్థం కాలేదా, వెళ్ళి నాకు కాఫీ తీసుకురా అంటూ వచ్చేసరికి ఆమె కంగారుగా కిచెన్లోకి వెళ్ళి కాఫీ గిన్నె కోసం స్టవ్ మీద గిన్నె పెట్టింది. శైలు అదేం పట్టించుకోకుండా తను తెచ్చిన ఆ కాఫీ కప్ తీసుకొని గౌతమ్ మీదే కాలు మీద కాలు వేసుకొని కూర్చొని హ్యాపీగా ఆ కాఫీ సిప్ చేసింది. వీళ్ళ ఫ్యామిలీకి ఆల్ ఖైదాతో దూరం సంబంధం ఉండే ఉంటుందని పళ్ళు నూరుకొని, అయినా నీకెవరు దొరకనట్టు వీళ్ళని తీసుకువచ్చి నాకు తగిలించావేంటి స్వామి అని మనసులో అనుకున్నాడు గౌతమ్. ఎప్పటిలాగే టంచనుగా 9 గంటలకే ఆఫీస్కి వెళ్ళిపోతున్న గౌతమ్నే నోరెళ్ళ పెట్టుకొని చూస్తున్న లక్ష్మమ్మతో, అమ్మ ఈ రోజు నుంచి మీరు పని మానేయండి అని నిర్మోహమాటంగా చెప్పేసింది శైలు. అదేంటమ్మా కొత్త పని మనిషిని పెడుతున్నారంటూ భయం భయంగా అడిగిన ఆమెను చూసి ఒక నవ్వు నవ్వి, నువ్వే చూసావుగా ఆయన నాతో ఎలా చిరుపురులాడుతున్నారు, నువ్వు ఇక్కడ ఉంటే మా మధ్య దూరం ఇలాగే పెరుగుతుంది అందుకే అని అంటూ ఆమె భుజంపై చేయి వేసింది. కానీ తనతో మాట్లాడబోతుంటే నువ్వు ఎక్కడ ఉండేది మా అన్నయ్యకి చెప్పాను, ఇన్నాళ్ళు ఆయనకు నువ్వు సేవ చేసింది చాలు, నువ్వు ఇంకా ఇంట్లో కూర్చుంటే నీకు నెలకు సరిపడా ఖర్చులు అంతా కూడా మా అన్నయ్య భరిస్తాడు, నువ్వు నిశ్చింతగా ఇంటికి వెళ్ళిపో అని ఆమెని బలవంతంగా పని మాన్పించేసింది శైలు. సాయంత్రం గౌతమ్ వచ్చే టైంకి బొడ్డు కిందకి చీర కట్టుకొని తలలో పూలు వగైరాతో దేవన కన్యని తలపించేలా రెడీ అయ్యి హాల్లో వెయిట్ చేస్తూ ఉంది శైలు గౌతమ్ కోసం. గౌతమ్ రోజు వచ్చే టైంకే ఇంటికి వచ్చేశాడు. కాదు కాదు నందు పంపించేశాడు అంటే కరెక్టేమో. ఇంటికి రాగానే హాల్లో రతీదేవిలా కూర్చున్న శైలుని చూసి అంతా మర్చిపోయి అక్కడే అలాగే నిల్చుండిపోయాడు. ఆమెను చూస్తూనే శైలు గౌతమ్ని చూసి నవ్వుకొని, ఫ్రెష్ అయి వస్తారా గౌతమ్, గీజర్ ఆన్ చేయనా అని అడిగింది. ఆ మాటతో గౌతమ్ ఆ ట్రాన్స్లో నుంచి తేరుకొని, లక్ష్మమ్మ లక్ష్మమ్మ గీజర్ ఆన్ చేయి అని అరిచాడు. అవతల నుంచి ఎటువంటి సమాధానము రాకపోయేసరికి దీన్ని మామూలు డ్రెస్సుల్లో చూస్తేనే నేను తట్టుకోలేను, ఇప్పుడు ఈ చీరలో నన్ను టెంప్ట్ చేస్తుందని పూడుకుపోయిన గొంతుతో అలాగే చూస్తుండిపోయిన గౌతమ్ని చూసి నవ్వి, స్నానానికి గీజర్ నన్ను ఆన్ చేయమంటారా అని కవ్విస్తూ శైలు గౌతమ్ని అడిగేసరికి అతని సమాధానం కోసం చూడకుండానే చెంగు చెంగున గౌతమ్ రూమ్కి వెళ్ళింది శైలు. శైలు గౌతమ్ రూమ్ నుంచి గీజర్ ఆన్ చేశాను, త్వరగా వచ్చేయండి చల్లారిపోతుందని నవ్వుతూ గౌతమ్కి చెప్పింది. గౌతమ్ అయోమయంగా చూస్తూ ఏంటి అన్నాడు. డిన్నర్ చల్లారిపోతుంది, త్వరగా వచ్చేయండి, నేను అసలే వెయిట్ చేయలేను చీర కొంగు వేలికి చుట్టుకుంటూ అన్నది శైలు. వెయిట్ చేయలేవా, ఏ ఎందుకు అన్నాడు తడబడుతూ. ఆకలేస్తుంది, మీరు వస్తే ఇద్దరం కలిసి భోజనం చేద్దామని చీర కొంగుని పైకి లేపి పొట్ట తడుముకుంటూ చెప్పింది శైలు. శైలు నడుము కనపడగానే గౌతమ్ చెయ్యి ఆటోమేటిక్గా శైలు నడుము వైపుకి వెళ్తూ ఉంటే చివరి క్షణంలో ఆ చెయ్యి పిడికిలి బిగించి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అప్ అయిపోవడానికి. మన్మధుడి పేరు జపించాల్సిన ఈ టైంలో ఆంజనేయ స్వామి పేరు జపిస్తున్నాడు చూడు, బ్రహ్మచారి అయిన ఆ దేవుడి పేరు అని అనుకుంటూ మీతో లైఫ్ లాంగ్ ఎలా వేగాలో ఏంటో అని ముసిముసిగా నవ్వుకుంది శైలు. స్నానం చేసి ఒంటికి టవల్ చుట్టుకొని బయటికి వచ్చిన గౌతమ్ బెడ్ మీద ఉన్న నైట్ డ్రెస్ వేసుకోవడానికి చేతిలోకి తీసుకొని, రే అది నిన్ను పడేయడానికి ట్రై చేస్తోంది, మూరెడు మల్లెపూల కకృతి పడిపోవద్దు జాగ్రత్త అని తన మనసుకు వార్నింగ్ ఇచ్చుకొని శైలు తీసిపెట్టిన డ్రెస్ వదిలేసి ఇంకో డ్రెస్ వేసుకొని కిందకొచ్చాడు. గౌతమ్ వచ్చేసరికి శైలు సోఫా మీద బోర్లా పడుకొని మ్యాగజైన్ చదువుతూ ఉన్న శైలుని చూసి అప్రయత్నంగానే అడుగులు శైలు దగ్గరికే వేశాడు. శైలు కాలిపై ఉన్న పుట్టుమచ్చని చూస్తూ అలాగే ఉండిపోయాడు గౌతమ్. శైలు గౌతమ్ వచ్చింది గమనించినా కూడా ఏమీ తెలియనట్టుగా ఆ మ్యాగజైన్లో పేజీలు తిరిగేస్తూ తన కాళ్ళని ఊపుతూ గౌతమ్ దగ్గర వరకు తీసుకుని వచ్చింది. గౌతమ్ శైలు చేస్తున్న పనికి ఏదో మైకంలో వెళ్ళిపోయి అదే మత్తులో తన చేతిని శైలు కాలు మీదున్న పుట్టుమచ్చపై వేశాడు. గౌతమ్ చేసిన పనికి శైలు ముసిముసిగా నవ్వుకొని చప్పున లేచి గౌతమ్ వచ్చేశారా, రండి డిన్నర్ చేద్దురుగాని అంది గౌతమ్కి పట్టిన మైకం మొత్తం వదలగొడుతూ. గౌతమ్ శైలు కళ్ళలోకి సూటిగా చూడలేక తల వంచుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేశాడు. డైనింగ్ చైర్ని లాక్కొని కూర్చొని అలాగే తలంచుకొని బోర్లా పెట్టి ఉన్న ప్లేట్ని ఇటువైపుకు తిప్పుకున్నాడు. శైలు ముందుకు వచ్చి వడ్డించబోతే ట్రాఫిక్ కానిస్టేబుల్లా శైలుకి అరచేయి చూపించి ఏమీ అక్కర్లేదు, నేను వడ్డించుకోగలను అని అంటూ విసురుగా శైలు చేతిలో హాట్ బాక్స్ లాక్కున్నాడు. శైలు నవ్వుకొని తను కూడా గౌతమ్ పక్కనే కూర్చొని తన ప్లేట్లో వడ్డించుకుంది. శైలు పక్కన కూర్చోగానే గౌతమ్ నాలుగు ముద్దలు నోట్లో కుక్కొని గ్లాసుడు మంచినీళ్ళు తాగేసి అదే ప్లేట్లో చెయ్యి కడిగేసుకున్నాడు. అదేంటి చిన్నపిల్లాళ్ళ, అదేం సరిపోతుంది మీకు శైలు అంటుంటే నేను ఎంత తినాలో చెప్పడానికి నువ్వెవరు అనేసి శైలు వంక చూడకుండా తన రూమ్కి వచ్చి డోర్ బల్లున వేసుకున్నాడు. నేనెవరో మీరే చెప్తారులేండి అని గౌతమ్ వదిలేసిన ప్లేట్లో ముద్ద తీసుకొని కళ్ళకద్దుకొని నోట్లో పెట్టుకుంది. అలా గౌతమ్ శైలుని దూరం పెడుతూనే వచ్చాడు. శైలు కూడా గౌతమ్ ఏం చేసినా మారం చేయకుండా దానికి బాధపడకుండా రోజు గౌతమ్ని ఇబ్బంది పెట్టడానికి కొత్త కొత్త ప్లాన్లు వెతుక్కుంటూ గౌతమ్ని మార్చడానికి శతవిధాలా ప్రయత్నిస్తూనే ఉంది. ఇదిలా ఉండగా ఒకరోజు గౌతమ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి తనకి రోజు మంచినీళ్ళ గ్లాస్ పట్టుకుని ఎదురొచ్చే శైలు ఆ రోజు కనపడలేదు. ఫోన్ మాట్లాడుతున్నానని వంకతో ఇల్లంతా కలియ చూశాడు. శైలు ఎక్కడా కనిపించలేదు. చిన్నగా గుండెల్లో గుబులు మొదలైంది. మధ్యాహ్నం మాగాణంగా ఒక కునుకు తీస్తున్నప్పుడు అతనికి వచ్చిన పీడకల అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయింది. ఇల్లంతా మరోసారి సోదా చేశాడు. చుట్టుపక్కల గుళ్ళు గోపురాలు అన్నీ వెతికాడు. దగ్గరగా ఉన్న డిపార్ట్మెంటల్ స్టోర్స్లో ఆరా తీశాడు. ఎక్కడా శైలు జడ కనపడలేదు. చుట్టుపక్కల కొద్ది కొద్దిగా ముఖపరిచయం ఉన్న వాళ్ళని కూడా కలిసి అడిగాడు. ఎవరి దగ్గర తనకి అనుకూలమైన సమాధానం దొరకలేదు. ఇంకా అతని దగ్గరున్న చివరి దారి నందు. నందు మామూలోడు కాదు. ఆవిలిస్తే పేగులు లెక్కగట్టేస్తాడు. ఇప్పుడు వెళ్ళి శైలు కనిపించట్లేదు అంటే వాళ్ళ పెళ్ళైన దగ్గర నుంచి తన శైలుని ప్రేమగా చూసుకోని విషయం నందుకు తెలుస్తుంది. అది తెలిస్తే వాడు బలవంతంగా అయినా శైలు చేత కాపురం చేయిస్తాడు. ఏది ఏమైనా శైలు కోసం తప్పదని కార్ తీసుకుని నందు ఇంటికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి నందుతో నవ్వుతూ తులుతూ కనిపించింది శైలు. ప్రాణం లేచొచ్చినట్టుగా అనిపించింది గౌతమ్కి. మాట్లాడుతూ పక్కకు చూసిన శైలు ఎదురుగా ఉన్న గౌతమ్ని చూసి లేచి నిల్చొని గౌతమ్ మీరేంటి అని అడిగింది. ఆ మాటకి చిర్రెత్తుకు వచ్చింది గౌతమ్కి. హుటాహుటిన ఆమె దగ్గరికి రయ్యమని శైలు ముందుకు వచ్చేసి చంప చెల్లుమనేలా చాచి కొట్టి ఎక్కడికైనా వెళ్లే ముందు నాకు చెప్పి వెళ్ళాలి అని తెలియదా నీకు అని అంటూ అరిచాడు. గౌతమ్ అంత దెబ్బ కొట్టినా కూడా శైలు తొనకకుండా బెనకకుండా అలాగే నిల్చొని నందుని చూసి కళ్ళెర్ర చేసింది. ఏయ్ అడుగుతుంటే అలా చూస్తావేంటే, సమాధానం చెప్పు వాళ్ళ చెవులు చిల్లుపడేలా అరిచాడు గౌతమ్. నువ్వు నా బెడ్రూమ్లోకి రాగలవేమో కానీ నా మనసులోకి రాలేవని అన్నావంట కదా, ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళేది నీకెందుకు చెప్పాలరా అని అన్నాడు నందు. ఇవన్నీ కూడా వీడితో చెప్పేయాలా మనసులో అనుకుని శైలుని చూసి పళ్ళు పటపటా కొరికి, నా ఇంట్లో ఉంటుంది కదా, నాకు చెప్పే వెళ్ళాలన్నాడు. పోనీ చెప్పి వెళ్ళలేదనుకో, అది కనపడలేనందుకు నీకెందుకు ఆ కంగారు ఆ బెరుకు? అది నీకేమీ కానప్పుడు నువ్వెందుకు దానికి ఏదో అయ్యిందని ఎందుకు భయపడ్డావని అడిగాడు నందు. గౌతమ్కి ఏం చెప్పాలో తెలియక తల వంచేసుకున్నాడు. నువ్వు శైలు చెప్పులు తుడవడానికి సరిపోవు, అలాంటిది నీకు శైలు కావాలా అని ఎవడో తలకు మాసిన వెధవా అంటే ప్రేమించిన అమ్మాయిని వదిలేసి వచ్చేస్తావా? ఇప్పుడు ప్రేమించి వదిలేసిన వాడివి రేపు పెళ్ళయ్యాక వదిలేయవని నమ్మకం ఏంటి? నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అన్నప్పుడే ఇదే అడిగాను నేను శైలుని అన్న నందు మాటతో తలెత్తి నందు వైపు చూశాడు గౌతమ్. నందు శైలు భుజం చుట్టూ చెయ్యి వేసి తన దగ్గరకు లాక్కొని, అది ఏమందో తెలుసా? నేను గౌతమ్ అంతస్తుకు సరిపోను అనే కదా గౌతమ్ నన్ను పెళ్లి చేసుకోను అంటుంది. నాకు నీ చెల్లిగా గౌతమ్ భార్యగా ఈ ఐడెంటిటీ చాలు, ఆ డబ్బు వద్దు అని కట్టుబట్టలతో నీతో వచ్చింది అది. గౌతమ్ శైలు కళ్ళలోకి చూశాడు. రే వాడెవడో అనడం కాదు, నేను అంటున్నాను. అది ఊ అంటే దాన్ని నెత్తిన పెట్టుకునే వాళ్ళు 100 మంది నా ముందు వచ్చి నిల్చుంటారు. కానీ శైలుకు కావాల్సింది వాళ్ళు కాదు, నీ ప్రేమ. ఇంకొకసారి రిపీట్ అయితే ఇలా స్మూత్గా వార్నింగ్ ఇవ్వను, నిన్ను చంపి దానికి ఇంకో పెళ్లి చేసేస్తాను అని శైలు చేతిని గౌతమ్ చేతిలో పెట్టాడు నందు. గౌతమ్ గతం నుంచి వర్తమానంలోకి వచ్చి తన పీసీ ఆన్ చేయగానే దాన్ని మళ్ళీ ఏమన్నావురా నువ్వు అని నందు గొంతు విని, ఏంటి వీడి వాయిస్ వినిపిస్తోంది అని పీసీ వెనక్కి చూశాడు. రేయ్ ఇక్కడ మాట్లాడుతూ ఉంటే అక్కడే ఎక్కడ చూస్తున్నావురా ఈడియట్ అంటూ గంభీరంగా వినిపించిన నందు గొంతుకు గౌతమ్ ఉలిక్కిపడి తలెత్తి క్యాబిన్ గుమ్మం కేసి చూశాడు. మైండ్ దొబ్బిందా ఏంటి అంటూ లోపలికి వచ్చి గౌతమ్ ముందు కూర్చొని శైలుని ఏమన్నావు అని అన్నాడు. నేను పనిగట్టుకుని ఏమన్నా అనాలా, అందరూ ఎవడికి వచ్చినట్టుగా వాళ్ళు ఉంటున్నారు కదా అని అన్నాడు కీబోర్డుని టకటకా నొక్కుతూ. నందు కుర్చీలో కూర్చొని వెనక్కి వాలి, రేయ్ నేను అంత పడి పడి పెళ్లి చేసుకోవడానికి మీ చెల్లి ఏమన్నా అతిలోక సుందరి అని అనుకుంటున్నావా? అసలు నేను నీ చెల్లిని ఎందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానో తెలుసా అన్నాడు ఈవిల్గా నవ్వుతూ. ఆ మాట గౌతమ్ ఉలిక్కిపడి కీబోర్డు వెనక్కి నెట్టి ఎందుకురా అన్నాడు. ఎంత ఇబ్బంది పెట్టావురా నా శైలుని, ఆ పగ ఈ జన్మలో తీరదేమో అనుకున్నాను, కానీ లక్కీగా బాగానే వచ్చిందిరా నీ చెల్లి నా పగ తీర్చడానికి అంటూ పళ్ళు పటపటాను కొరికాడు నందు. రేయ్ నందు అంటూ ఆవేశంగా నందు షర్ట్ కాలర్ పట్టుకున్నాడు గౌతమ్. రే పిచ్చోడా, ఏమొచ్చిందని నా బంగారం లాంటి ఇస్త్రీ చెడగొట్టావంటూ తన షర్ట్ రుద్దుకున్నాడు. ఎందుకు పట్టుకున్నానో నీకు తెలియదా? అయినా నాతో నీకేదైనా ఉంటే నాతో తెలుసుకో, మధ్యలో మానస ఎందుకు ఉక్రోషంతో ముక్కు ఎగబీలుస్తూ అన్నాడు గౌతమ్. రేయ్ నేను మానసని పెళ్లి చేసుకుంటానంటే నీతో తేల్చుకోమంటున్నావేంటి? నేనేదో మాట వరుసకి నిన్ను నా పెళ్ళామంటే అదే డిసైడ్ అయిపోయావా ఏంటి? మొహం అసహ్యంగా పెట్టి అడిగాడు నందు. ఓహ్, వీడేదేదో మాట్లాడి నేనేదో ఊహించుకున్నట్టున్నాను గౌతమ్ తనలో తనే అనుకొని నేనేదో లోకంలో ఉండి నీతో మాట్లాడానులే అని అంటూ పీసీలో తల దూర్చేశాడు గౌతమ్. నీ పిచ్చే వచ్చిందేమో మీ ఆ పిచ్చిదానికి కూడా అని అంటూ పైకి లేచి సాయంత్రం ఇంటికి వెళ్ళాక శైలుకి సారీ చెప్పు అని ఆర్డర్ పాస్ చేసి అక్కడి నుంచి వచ్చేశాడు నందు. ఇంటికి వెళ్ళాక సారీ చెప్పాలంట. తప్పు చేసేది వీళ్ళు, సారీ చెప్పేది మనం. వీటితో పాపం మానస ఎలా వేగుతుందో ఏమో. గౌతమ్ పెదవి విరుచుకుంటుంటే నందు క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి అది నాతో వేగడం కాదు, నేనే దాంతో ఎలా వేగాలో అనుకో అని డోర్ క్లోజ్ చేసేసి అక్కడి నుంచి వచ్చేశాడు. శైలు కిచెన్లో వంట చేస్తూ ఉంటే మానస అక్కడికి వచ్చి వదినా ఏమైనా హెల్ప్ చేయనా అని అడిగింది. ఆ మాటకి శైలు కిచెన్ విండోస్ తీసి బయటకు చూసి మానస నువ్వేమన్నావో నాకు సరిగ్గా వినిపించలేదు, ఏది మళ్ళీ చెప్పు అంది. వదినా నువ్వు సరిగ్గానే విన్నావు, ఏదైనా అవసరం ఉంటే చేస్తాను అంది విసుక్కుంటూ. ఏయ్ ఇప్పుడు అంత జ్ఞానోదయం ఎందుకైంది నీకు అన్నాడు. రేపు పెళ్ళయ్యాక నాకు వీటిలో అట్లీస్ట్ మినిమం నాలెడ్జ్ అయినా ఉండాలి కదా, అసలే మీ అన్నయ్యకి తిక్క, అతను చెప్పింది ఒకటి చేయబోయి ఇంకోటి చేస్తే నా పని అంతే అంది మానస. ఆ మాట గొల్లున నవ్వింది శైలు. శైలు ఎందుకు నవ్వుతుందో అర్థం కాక అయ్యో చూస్తున్న మానస భుజంపై చెయ్యి వేసి పిచ్చి పిల్ల, నీకు నిజంగా రెస్పాన్సిబుల్గా అనిపిస్తే అప్పుడు నేర్చుకో అని అంది. ఇంతలో ఇంటి మెయిన్ గుమ్మం నుంచి ఒక మనిషి నక్కి నక్కి వచ్చి మానస కళ్ళు మూశాడు. మానస తన కళ్ళ కింద అడ్డుగా ఉన్న చేతులని తడుముతూ నందు మీరే కదా అని అంది. ఇంతలో వెనక ఉన్న ఆ మనిషి మానస కళ్ళకి అడ్డుగా ఉన్న తన చేతుల్ని తీసేసి అమ్మో అప్పుడే బావగారిని మర్చిపోలేకపోతున్నావే అన్నాడు. అతన్ని చూడగానే విక్కీ అంటూ మెరిసిపోతున్న కళ్ళతో గట్టిగా హత్తుకుంది మానస. అబ్బా అక్క నువ్వు ఇంకా ట్రాన్స్లోనే ఉన్నట్టున్నావే, నేను బావని కాదు విక్కీని అంటూ మానస తలపై కొట్టి చెప్పాడు విక్కీ. మానస విక్కీ కొట్టిన చోటు రుద్దుకుంటూ పోరా అంటూ విక్కీ తల తనకి అందక విక్కీ పొట్ట మీద పంచిచ్చింది. విక్కీ పొట్టని తడుముకుంటూ ఇక్కడికి వచ్చాక వదిన నిన్ను బాగా కూర్చోబెట్టి మేపుతున్నట్టుగా ఉంది, దెబ్బ గట్టిగానే తగిలింది అన్నాడు. శైలు విక్కీకి స్నాక్స్ ప్లేట్స్ ఇస్తూ మీ అక్కలేదని బెంగ పెట్టుకుని నువ్వే సరిగ్గా తినట్లేదేమో, అందుకే మానస దెబ్బ అంత గట్టిగా తగిలింది అంది. ఆ మాటకి విక్కీ శైలుని చూసి ఓ వదిన నేను విక్కీ మానస అంటూ ఉంటే తెలుసు, మానస మీ గురించి 10 మాటలు మాట్లాడితే అందులో 10కి 10 మాటలు నీ గురించే అన్నాడు. అవునా మానస వైపు చూసి, కానీ అక్క నాతో ఫోన్లో మాట్లాడిన 10 మాటల్లో ఒక్కటి కూడా నీ గురించి చెప్పదు, 10కి 10 గౌతమ్ అన్నయ్య గురించే. చుట్టూ చూసి ఇంతకీ అన్నయ్య ఎక్కడా అన్నాడు. శైలు గోడ గడియారం చూసి మీ అన్నయ్య రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, ఈ లోపు నువ్వు ఫ్రెష్ అయ్యిరా అని అంది. వదిన వీడు ఫ్రెష్ అవడానికి 30 మినిట్స్ కాదు 30 సెకండ్స్ కూడా ఎక్కువే, ఇలా బకెట్తో వాటర్ అంతా నెత్తి మీద నుంచి గుమ్మరించుకొని వచ్చేస్తాడు అంటూ వేలాకోలం చేసింది మానస. వదిన దీని గురించి కూడా నీకు చాలా విషయాలు చెప్తాను, కానీ అంతకంటే ముందు నాకు కొంచెం వాష్రూమ్ ఎక్కడో చెప్పవా, it's urgent అంటూ చిటికిన వేలెత్తి అన్నాడు. ఫ్రెష్ అయ్యి మానస రూమ్కి వచ్చిన విక్కీ తను వచ్చిందని కూడా పట్టించుకోకుండా ముభావంగా ఉన్న మానసను చూసి మన్ను అని పిలిచి మానస భుజంపై చేయి వేశాడు. విక్కీ చెయ్యి వేసి పిలిచే వరకు ఏదో ఆలోచనలో ఉన్న మానస ఉలిక్కిపడి విక్కీని చూసి నువ్వా అంది వీపు తడుముకొని. మన్ను ఈ పెళ్లి నీకు ఇష్టంగానే ఒప్పుకున్నావా లేదా డాడీ బలవంతం చేస్తున్నారని ఒప్పుకున్నావా అని అడిగాడు విక్కీ. మానస లేని నవ్వును తెచ్చుకొని ఎందుకురా అలా అడుగుతున్నావు అని అంది. పెళ్ళంటే ఆడపిల్లకి సిగ్గు రావాలి కదా, మరి నువ్వేంటి భయపడుతున్నావు? నిజంగానే నువ్వు మనస్ఫూర్తిగానే ఈ పెళ్ళికి ఒప్పుకున్నావా లేదా డాడీ బలవంతం మీదే ఒప్పుకున్నావా అని మళ్ళీ రెట్టించి అడిగాడు. లేదంటే చెప్పు, నేను డాడీతో మాట్లాడతాను అని అన్నాడు. అదేమీ లేదురా, కానీ పెళ్ళంటే ప్రతి ఆడపిల్లకి భయం ఉంటుంది కదా విక్కీ. ఇప్పటి వరకు నా వాళ్ళు నా ఇల్లు అనుకున్నది రేపు పెళ్ళయ్యాక నాకు దూరం అయిపోతూ ఉంది కదా, అంటే భయమే కదా మరి అని అంది మానస. అది కాదురా, మీ అందరినీ వదిలి వెళ్ళాలంటే ఏదో తెలియని దడ కూడా ఉంది అని అంది. ఓ ఇంతేనా, అయినా బావ నువ్వు నచ్చే నీ కోసం అన్ని మెట్లు దిగి కిందకొచ్చాడు, నువ్వు చూడాలి అన్నప్పుడు నిన్ను మన ఇంటికే తీసుకురాడా అన్నాడు విక్కీ. అబ్బో ఎన్ని మెట్లు దిగొచ్చాడేంటి, పెదవి వెనక్కి మడిచింది మానస. అలా అంటావేంటి, అసలు తను నీ కాబోయే భర్త అయినా నీకోసమే డాడీ దగ్గరికి వచ్చి సంబంధం గురించి అడిగారా? ఎవరైనా అడుగుతారా అలా? నేనైతే అస్సలు అడగను అన్నాడు విక్కీ. అది విని మానస విక్కీ తల మీద కొట్టి, నీకు అప్పుడే పెళ్లి కంగారు వచ్చేసిందిరా, డాడీ నా పెళ్లి కంటే ముందు నీ పెళ్లి చేసేసినా బాగుండేది అని అంది. మానస కనీసం విక్కీతో అయినా నిజం చెప్తుందేమో అని తలుపు వెనక్కి నక్కి నిల్చున్న గౌతమ్ శైలు ఉరి ఉరి చూసి వీపు మీద తట్టి గౌతమ్ అలర్ట్ అయ్యేలోగా గౌతమ్ చేతిలో వేడివేడి కాఫీ కప్ పెట్టేసింది. ఆ సిరామిక్ కప్లో కాఫీ వేడిగా అరచేతికి తగిలేసరికి అబ్బా అని అంటూ కప్పుని వదిలేయబోయి వేరే చేతిలోకి తీసుకున్నాడు. రాక్షసి అని పళ్ళు పటపటా కొరికి శైలు వెనకే మానస రూమ్కి వెళ్ళాడు. వీళ్ళు లోపలికి వచ్చేసరికి మానస విక్కీ ఇద్దరు మాట్లాడుకోవడం ఆపేసి గౌతమ్ని వింతగా చూస్తూ ఏమైందన్నయ్యా, ఎందుకు అరిచావు అని అడిగారు. ఓహ్ వినేశారా అని మనసులో అనుకొని, అది మీ వదినకి తిక్క కదా, కాఫీ వేడిగా ఉందని తెలిసి కూడా తీసుకొచ్చి నా అరచేతిలో పెట్టింది, అది ఖాళీ అని అన్నాడు గౌతమ్. అయినా కాఫీ వేడిగానే ఉంటుంది కదా, సో అది తీసుకునేటప్పుడు మీరే జాగ్రత్తగా తీసుకోవాలి కదా అన్న విక్కీ మాటకి శైలు గాజు గ్లాస్ పగిలినట్టుగా గట్టిగా నవ్వి విక్కీకి హైఫై ఇచ్చింది. శైలుని చూసి గౌతమ్ ఉడుక్కుంటూ ఆ ఉడుకు ఉడుకు కాఫీ గొంతులో పోసుకొని అక్కడి నుంచి వచ్చేశాడు. ఆ గద్దాటి బయటికి రాగానే ముసిముసిగా వినిపిస్తున్న నవ్వులకి కోపంగా చేతిని గోడకేసి గుద్ది పెద్ద పెద్ద అంగల తన రూమ్కి వచ్చేశాడు. ఈవినింగ్ అందరి భోజనాలు అయిన తర్వాత శైలు ఎక్కడొక్కడ సర్దేసి పడుకోవడానికి బెడ్రూమ్కి వచ్చింది. గదిలోకి రాగానే బెడ్ మీద కూర్చొని మొబైల్ స్క్రోల్ చేస్తున్న గౌతమ్ని చూసి ఉలిక్కిపడి వెంటనే తేరుకొని అదేమీ పట్టనట్టుగా వచ్చి పడుకుంటుంటే శైలు అని పిలిచాడు గౌతమ్. పిలిచినా పలక్కుండా అటు పక్కకు తిరిగి పడుకున్న శైలుని భుజం మీద చెయ్యి వేసి తన వైపుకు లాక్కొని శైలు అన్నాడు. శైలు గౌతమ్ని చూడకుండా గట్టిగా కళ్ళు మూసుకుంది. శైలు, ఒక్క మాట అన్నానని ఇన్ని రోజులు నన్ను దూరం పెడతావా? నేను ఈ పెళ్ళికి కూడా ఒప్పుకున్నాను కదా, ఇంకా ఏంటి అని అన్నాడు. శైలు కళ్ళు తెరిచి గౌతమ్ కళ్ళలోకి చూసి, మీకు ఇప్పటికీ నా ప్రేమలో స్వార్థమే కనపడుతుందా అని వేలు చూపించి అడిగింది. గౌతమ్ శైలు నుదుటిపై ముద్దు పెట్టుకొని, అవును, ఆ స్వార్థంతోనే కదా పట్టి పట్టి నేను వద్దన్న నన్ను పెళ్లి చేసుకున్నావన్నాడు. శైలు ఏమీ మాట్లాడలేదు, మళ్ళీ కళ్ళు మూసుకుంది అంతే. అప్పుడు ఎప్పుడో మన పెళ్ళి అవ్వకముందు చూశాను నువ్వు ఏడవడం, మళ్ళీ నీ అప్పగింతలప్పుడు కూడా ఏడవలేదు, మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఈ 2 సార్లు నా వల్లే, చాలా గిల్టీగా ఉంది నాకు అన్నాడు గౌతమ్. శైలు కళ్ళు తెరిచి గౌతమ్ని చూసి, నాకైతే ఆ గిల్టీనెస్ ఏమీ కనిపించట్లేదే అంది. ఏం చేయను, నా కళ్ళే అంతా, మరి నేను మీ అన్నయ్య అంత అందగాడిని కాదు కదా, నీకు నా కళ్ళలో ప్రేమ కూడా కనిపించట్లేదు. అదే మీ అన్నయ్య ఊ అనడం పాపం వాడి బ్రెయిన్ అంతా చదివేస్తావు అని శైలు నీకు చెప్పడం మర్చిపోయాను అంటూ ఆ రోజు తనకి ఆఫీసులో వచ్చిన కల గురించి చెప్పాడు. అంతా విన్న శైలు అయితే ఏంటి మీ ఉద్దేశం, నందు మానసని అడ్డు పెట్టుకుని మీ మీద పగ తీర్చుకుంటాడని అనుకుంటున్నారా అంటూ సాగదీసి అడిగింది గౌతమ్ వేలుతో తట్టుకుంటూ. నాకు అదే ఎక్కడో కొడుతోంది, ఎందుకు ఇంత పర్టికులర్గా వాడు మానసని చేసుకుంటాను అంటున్నాడు అని అన్నాడు. ఆడవాళ్ళకి అడ్డం పెట్టుకుని గెలవడానికి మా అన్నయ్య సత్తా లేని వాడు ఏమీ కాదు, మా అన్నయ్యదంతా వన్ వే, ఏదైనా ఫేస్ టు ఫేస్ అని గొప్పగా చెప్పింది. అవుననుకో, కానీ ఒకసారి పాస్ట్లోకి వెళ్ళి మీ మూలాలు తవ్వితీస్తే అక్కడ ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని గెలిచిన మీ పూర్వీకులు ఉన్నారు కదా, మీ అన్నయ్యకి ఏమన్నా వాళ్ళ బుద్ధులు కానీ అబ్బాయి ఏమోనని అన్నాడు గౌతమ్. శైలు కోపంగా గౌతమ్ చేతి మీద గిచ్చి ఇదే విషయం అక్షరం పొల్లుపోకుండా మా అన్నయ్యకి చెప్తాను, అప్పుడు చెప్తాడు ఏ బుద్ధులు వచ్చాయో అని అంటూ మళ్ళీ అటు పక్కకు తిరిగి పడుకుంది. ఏ గిల్లితే గిల్లావు, కానీ నేను ఇప్పటి వరకు నీ కోసం ఉంటే నువ్వు మళ్ళీ అటు తిరిగి పడుకుంటావేంటి అంటూ శైలుని తన మీదకి లాక్కున్నాడు గౌతమ్. ఆ మర్నాడు గౌతమ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే కంటిన్యూగా తన ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. నందు నుంచి ఆ కాల్. ముందు ఆఫీస్ హడావిడిలో ఆ కాల్ ఇగ్నోర్ చేసిన నందు రెండోసారి కాల్ చేసేసరికి ఏం పని ఉండి చేస్తున్నాడో అని కాల్ని ఆన్సర్ చేశాడు. అర్జెంటుగా ఆఫీస్కి రా అని తను చెప్పాల్సింది నాలుగు ముక్కల్లో తేల్చి చెప్పేసి ఫోన్ పెట్టేసిన నందుని తిట్టుకుంటూ శైలు నేను ఆఫీస్కి వెళ్తున్నా అని తన కార్ కీస్ తీసుకొని హాల్లోకి వచ్చాడు గౌతమ్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.